కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండల్ సుంగాపూర్ గ్రామంలో ఉన్న ప్రభుత్వ శాటిలైట్ సెంటర్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు హనుమంతరావు మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థులకు బోధిస్తున్న తీరును వివరించారు.
చెప్పండి, చెప్పండి, జిల్లా, మండల్, గ్రామం.
నేను ఈ ఎస్ఎల్సి సుంగాపూర్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. మాకు బడిబాట కార్యక్రమంలో భాగంగా నాకు సుంగాపూర్ గ్రామ పంచాయతీలోనే కులం కూడా సుంగాపూర్లోనే నాకు బాధ్యతలు బడిబాట బాధ్యత ఇవ్వడం జరిగింది. అయితే మేము ఇంటింటా సర్వే చేస్తే తల్లిదండ్రుల నుంచి కూడా బాగా స్పందన వచ్చింది. పిల్లలు కూడా పంపిస్తామన్నారు. తర్వాత మా పాఠశాలలో దాదాపు బడిబాట సందర్భంగా 23 మంది పిల్లలు, కొత్త పిల్లలు కూడా జాయిన్ కావడం జరిగింది. 48 మంది పాత పిల్లలు ఉన్నారు, 23 మంది ఏమో బడిబాటలో కొత్త పిల్లలు జాయిన్ అయ్యి ఇప్పుడు ఈ కామన్ మెనూ ప్రకారంగా రోజు మెనూ ఏముంటే ఆ మెనూ ప్రకారంగా భోజనం పిల్లలకు పెడుతున్నాము. రాగి జావ, తర్వాత పాలు, బూస్టు, బెల్లం. ఆ రాగి జావలోనే ఈ బెల్లం కలిపి రాగి జావ పోస్తున్నాం. తర్వాత మధ్యాహ్నం భోజనం కూరగాయలు ఒక రకం, ఏదైనా ఒక రకం, తర్వాత పప్పు, చింతచారు, నెయ్యి, పెరుగు, తర్వాత గుడ్లు రోజు పెడుతున్నాం. అల్పాహారం ఒకరోజు బోండా, ఒకరోజు ఉప్మా, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు కిచిడి, ఒకరోజు పులిహోర, జీరా రైస్. ఆదివారం నాడు పూరి లేదా చపాతి, ఆలుగడ్డ కర్రీ, చికెన్. ఒక ఆదివారం చికెన్, రెండో ఆదివారం మటన్, మళ్ళీ మూడో ఆదివారం చికెన్, మళ్ళీ నాలుగో వారం మటన్. నేను ఆగస్టు 2024లో ఈ పాఠశాలకు రావడం జరిగింది. ఇంగ్లీష్ మీడియమే బోధన జరుగుతుంది. పిల్లలకు ఇంగ్లీష్ మీడియంతో బోధన చేయాలి. తర్వాత ఇద్దరు, నేను ముగ్గురం ఉన్నాం, హెడ్ మాస్టర్తో ముగ్గురు. అయితే మా పిల్లలకు 71 మందికి ముగ్గురే ఉపాధ్యాయులు సరిపోతారని, అంటే 20 మందికి ఒక టీచర్ చొప్పునంటే ముగ్గురు టీచర్లే. 100 మంది ఉంటే ఇంకో సిఆర్టీ టీచర్ను వేస్తామన్నారు. 100 మంది ఇంకా దాటలేదు కాబట్టి 71 మంది ఉన్నారు కాబట్టి ముగ్గురమే టీచర్లను పనిచేస్తున్నాం. భవనం కూడా డార్మెంటరీ శాంక్షన్ అయింది కేంద్ర ప్రభుత్వం నుంచి. 3 కోట్ల బడ్జెట్తోని భవనం శాంక్షన్ అయింది, పని నడుస్తుంది. 2026 మార్చి నాటికి కాంట్రాక్ట్ మాకు అప్పచెప్తాను.
హెడ్ మాస్టర్గా నా సాయశక్తుల కొత్తగా వాళ్ళకు బోధించాలి, క్రియేట్ చేసి వాళ్ళని బోధించాలని, వాళ్ళ మంచి బోధన చదువు వాళ్ళకు వచ్చేటట్టు చూడాలని నాకు ఉంది. ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి పథకాలను మా పాఠశాలలో ప్రతి పథకాన్ని మేము పై అధికారుల సూచన మేరకు గిరిజన విద్యార్థుల కోసం అమలు చేయడం జరుగుతుంది.
పై అధికారులు.
I am studying fifth class. మా హెడ్ మాస్టర్ సార్ గారు మాకు మెనూ ప్రకారం భోజనం చాలా బాగా ఇస్తున్నారు. రోజు గుడ్లు, చికెన్, బుధవారం చికెన్, మన ఆదివారం చికెన్ ఇస్తున్నారు. రోజు గుడ్లు, పెరుగు, అన్నం మరియు పప్పు ఇస్తున్నారు. మా తిరుపతి సార్ గారు అలాగే వెంకటేష్ సార్ గారు బాగా చెప్తున్నారు చదువు. ఉన్నాయి, గేమ్స్ ఉన్నాయి. మేము చాలా బాగా గేమ్స్ ఆడుతున్నాము కంప్యూటర్లో మరియు ఆడ రాస్తున్నాము కూడా.